¡Gracias! जिले मिनिस्टर रीएच शाख मंत्री स्वयं పదిహేను అధికారంలో ఉంటే తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది పంటలకు ఏమాత్రం నగరం కాకుండా బ్రహ్మాండంగా సాగరాటంత పంటలు పండిస్తున్న మనం

అన్ని వర్గాల పెద్ద పెద్దలు దొరకాలని ఒక్క రూపాయికి నల్లా కరెంట్ నల్లా కనెక్షన్ ఇచ్చి ప్రతి ఇంట్లో నల్లా ఫిట్ చేసి ప్రజలందరికీ కూడా ప్రతి ఇంటికి బ్రహ్మాండంగా నల్లా మీరు అందించిన మిషన్ భగీరథ ఎందుకు నడపలేకపోతామని మీ అసమర్థత ఏంది మీ దళిత ప్రభావం ఏది దయచేసి ఆరోగ్యత కోరుతా ఉంది బ్రహ్మాండం నడవని మిషన్ భగీరథ ఎక్కడికి కోసం

బెత్తి నుంచి సంబంధానికి పరిగణపడాలి అని కోట్లు బ్రహ్మాండ ప్రయత్నం నాతో సహా ముఖ్యమంత్రితో సహా మొత్తం తెలంగాణ మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అక్కడ పోయి ఢిల్లీలో ధర్నా చేసి నరేంద్ర మోడీ మెడల్ వంచి మద్దతు ధర ఒక రూపాయలు పెట్టకుండా రైతాంగానికి ధాన్యం కొనుగోలు చేసి బ్యాంకులలో చేసినాం ఇవన్నీ కూడా మీకు అన్నమస్య thank దఫాలుగా ముప్పై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన రైతులను హుకున్నాం ముఖ్యమంత్రి గంటలకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను భూమి ఆకాశం ఒకటి చేత పోరాటం చేస్తానని మనం వస్తాము బలంతుల్ని కేసీఆర్ ఈ కాంగతారు రైతులకు న్యాయం జరుగుతుంది కరెంట్ చక్కగా వస్తుంది అని దయచేసి ఈ ఎన్నికల్లో బిఆర్ఎస్ అభ్యర్థి కానీ బాలుగు ఓడి గెలిపించాలని మీ అందరినీ కూడా నేను సూర్య పేరు బయలుదేరతా తెలంగాణ we okay.